Dharmasthala 100 శవాల కథలో 6వ స్పాట్లో 2 అస్థిపంజరాలు దొరికిన తర్వాత అనేక ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. ఈ ప్రశ్నలు ముందు ఆ ప్రశ్నలకి సమాధానం వెతికే పనిలో పడింది సిట్. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పటికే రంగంలోకి దిగింది. ఏదైతే 2 పుర్రెలు బకెట్లలో వేసుకున్నారో ఆ బకెట్లలో మీరు సీన్లో చూడొచ్చు, బకెట్లలో 2 పుర్రెలు వేశారు. 2 బకెట్లు మీకు కనిపిస్తున్నాయి. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తున్న విజువల్ ఇది. బకెట్లో పుర్రెలు, అట్లాగే ఎముకలు కూడా వేశారు. అట్లాగే మొత్తం 2 పుర్రెలు 15 ఎముకలు దొరికినట్టుగా ప్రస్తుతం మాకు సిట్ అధికారులు అందిస్తున్న సమాచారం ప్రకారం తెలుస్తుంది. సిట్ అధికారులు అక్కడ జరుగుతున్న తంతుకు సంబంధించి స్థానిక మీడియాకి వివరాలు వెల్లడిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే 6వ ప్లేస్లో 2 పుర్రెలు అట్లాగే 15 ఎముకలు దొరికాయని చెప్పారు. ఇవి మనుషుల కలేబరాలని కూడా కన్ఫామ్ అయ్యాయి. అయితే ఆడ మగ అంటే అక్కడున్న ఎవరైతే సాక్షి ఉన్నాడో, గతంలో తానే ఇక్కడ శవాలని పాతి పెట్టాను అని చెప్పిన వ్యక్తి ఉన్నాడు. అతను చాలా స్పష్టంగా చెబుతున్నాడు, ఈ 2 పుర్రెలు మహిళలవే. 35 ఏళ్ల వయసున్న లోపు, 35 ఏళ్ల లోపున్న ఇద్దరు మహిళలకు సంబంధించిన పుర్రెలు అని అతను చెబుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ ప్లేస్లో, ఈ 6వ ప్లేస్లో శవాలని పాతి పెట్టేటప్పుడు ఎవరైతే ఈ సాక్షి తాను 100కు పైగా శవాల్ని పాతిపెట్టానని బెల్తంగడి పోలీసుల అదుపులో ఉండి చెప్తున్నాడో ఈ వ్యక్తి ఈ తవ్వకాలు జరిగేటప్పుడు కూడా కొంత సమాచారం సిట్ అధికారులకు, పోలీసులకు అందిస్తున్నారు. మొత్తం 15 మంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. అట్లాగే దాదాపు ఒక 30 మంది పోలీసులు ఉన్నారు. అట్లాగే కేఎంసీకి ఆసుపత్రికి సంబంధించిన వైద్యుల బృందం ఉంది అక్కడ. అట్లాగే ఎఫ్ఎల్ఎస్ అంటే ఫోరెన్సిక్ ఎఫ్ఎస్ఎల్ టీం కూడా అక్కడే ఉంది. అట్లాగే లోకల్ వైద్యులు ఉన్నారు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి. తవ్వే ప్రతి ఎముకని పక్కనే ఒక నదిలోంచి ఒక వాటర్ మోటార్ పెట్టారు. ఆ వాటర్ మోటార్ ద్వారా కడిగి ఆ ఎముకల్ని బకెట్లలో, ముందు పుర్రెల్ని బకెట్లలో పెట్టారు. అట్లాగే ఎముకల్ని 15 ఎముకల్ని బ్యాగులో పెట్టి అక్కడ నుంచి ఎఫ్ఎస్ఎల్ టీమ్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆల్రెడీ వాళ్ళు చెప్తున్నాడు సాక్షి, ఈ శవాలు 35 ఏళ్ల వయసు లోపున్న మహిళలవని చెప్తున్నాడు. ఆ మహిళల శవాల్ని పాతి పెట్టేటప్పుడు తనతో పాటు ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి ఉన్నాడని కూడా చెప్తున్నాడు. ఆ రిటైర్డ్ పోలీస్ అధికారి ఎవరు అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. అంటే హత్యలు జరిగిన తర్వాత సహజంగానే మనం అనుకోవచ్చు, ఒక వ్యక్తి ఒక శవాన్ని ఒంటరిగా పాతిపెట్టే ఛాన్సెసే ఉండవు. నిజంగా హత్య చేసిన శవం అయితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి 100కు పైగా శవాలు అప్పజెప్పి తీసుకెళ్లి ఒక్కరినే పాతిపెట్టమని ఎవరు చెప్పరు. అతనికి ఎవరో ఒకరు సహాయం చేసి ఉంటారు కదా అనే ప్రశ్న మొదటి నుంచి ఉత్పన్నమవుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం 11:15 బెల్తంగడి అంటే ధర్మస్థలికి దగ్గరగా ఉన్న రెవెన్యూ కార్యాలయం, రెవెన్యూ ప్లేస్ అది, అక్కడే దక్షిణ కన్నడ జిల్లాకు సంబంధించిన పాలక వర్గం ఉంటుంది. బెల్తంగడి నుంచి అతను ఉదయం అతన్ని 11:14 ఈ ఏదైతే నేత్రావతి నదీ తీరం ఉందో నదీ తీరం ఉన్న 6వ స్పాట్కి తీసుకొచ్చారు. 11:14 నుంచి 1:30 వరకు 6వ స్పాట్లో తవ్వకాలు జరిపారు. ఈ 1:30 లోపే వాళ్ళకి 2 అస్థిపంజరాలు దొరికాయి. ఆ 2 అస్థిపంజరాలు ఇద్దరు మహిళలు అని చెప్తున్నాడు. 35 ఏళ్ల కంటే వయస్సు తక్కువగా ఉన్న వాళ్ళు అని అతను చెప్తున్నాడు. శవాన్ని పాతిపెట్టేటప్పుడు ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి తనతో ఉన్నాడని చెప్తున్నాడు. ఆ రిటైర్డ్ పోలీస్ అధికారి ఎవరు అనే వివరాలు కూడా సిట్ అధికారులకు అందజేసినట్టుగా తెలుస్తోంది. దీంతో ఎప్పుడైతే డెడ్ బాడీస్ దొరికాయో, డెడ్ బాడీస్ దొరికిన వెంటనే సిట్ చాలా యాక్టివేట్ అయింది. అక్కడ మీకు డాగ్ స్క్వాడ్ కూడా చూస్తున్నారు. సిట్ చాలా యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయిన సిట్ విచారణని మరింత వేగవంతం చేసింది. సిట్లో కొత్తగా ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే కర్ణాటక ప్రభుత్వం మరొక 20 మంది సిబ్బందిని చేర్చింది. ఆ 20 మంది సిబ్బందితో రేపటి నుంచి ఈరోజు అంటే 6వ ప్లేస్లో మాత్రమే తవ్వకం జరిగింది. 7వ చోట తవ్వకం కొద్దిసేపటి క్రితమే మొదలైంది. మాకున్న అప్డేట్ ప్రకారం అక్కడ మా ప్రతినిధి మాకు అందిస్తున్న సమాచారం ప్రకారం 7వ స్పాట్లో తవ్వకం మొదలైంది. అయితే ఈ రోజుకి 8వ స్పాట్ వరకు అంటే 6, 7, 8 మొదటి నుంచి ఏదైతే ఈ నేత్రావతి నదీ తీరంలో గుర్తించిన ప్రాంతాలు ఉన్నాయో ఈ 6, రెండు శవాలు బయటపడ్డాయి 6వ స్పాట్లో. 7వ స్పాట్లో ఏమైనా దొరుకుతాయని ఎదురు చూస్తున్నాం. కొద్దిసేపట్లో ఆ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అట్లాగే 8వ స్పాట్లో కూడా ఏమైనా డెడ్ బాడీస్ దొరకచ్చా? 7, 8వ చోట కూడా ఇవాళ తవ్వకాలు పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే 9వ స్పాట్కి సంబంధించిన పూర్తి వివరాలు కొద్దిసేపటి క్రితమే మీరు సుమన్ టీవీ స్క్రీన్ పైన చూశారు. 9వ స్పాట్ అత్యంత కీలకమైన ప్రాంతంగా సాక్షి చెబుతున్నాడు. ఎందుకంటే 9వ స్పాట్లో చాలా శవాల్ని, ఎక్కువ శవాల్ని పాతిపెట్టింది 9వ ప్లేస్ అని అతను చెప్తున్నాడు. సో 9వ స్పాట్కి సంబంధించిన అప్డేట్ కూడా మీరు సుమన్ టీవీలో ఫర్దర్ అప్డేట్స్ చూస్తూ ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే ఈ ఈ డెడ్ బాడీస్ అస్థిపంజరాలు దొరికాయో అప్పుడే సిట్ ఒక ఆర్డర్ వేసింది. నా దగ్గర ఆర్డర్కి సంబంధించిన విషయాలున్నాయి. సిట్ మొత్తం కర్ణాటక పోలీస్ విభాగాన్ని ఒక కోరిక కోరింది. ఎవరైతే 1995 నుంచి 2005 వరకు అత్యాచారానికి గురైన, హత్యకు గురైన, లేకపోతే లైంగిక వేధింపులకు గురైన మహిళలు వాళ్ళ కేసుల వివరాలుంటే వెంటనే డేటాను తీసివ్వాలి. అట్లాగే 2005 నుంచి 2015 వరకు కూడా అంటే 10 సంవత్సరాల డేటా ఒక బ్యాచ్గా, ఇంకొక 10 సంవత్సరాల డేటా ఇంకో బ్యాచ్గా, 2 బ్యాచ్లుగా తమకు అందించాలని చెప్పేసి సిట్ ఇప్పటికే కర్ణాటక పోలీసుల్ని కోరినట్టుగా తెలుస్తోంది. కర్ణాటక పోలీసులు ఇప్పటికే దక్షిణ కన్నడ జిల్లాలో దాదాపు 250 మంది మహిళలు అదృశ్యమయ్యారని, వాళ్లకు సంబంధించిన డేటా ఇంతవరకు దొరకలేదని, అన్సాల్వ్డ్ కేసుగానే ఇప్పటి వరకు ఈ డేటా ఉందని సిట్కి ఇప్పటికే దక్షిణ కన్నడ పోలీసులు స్పష్టం చేశారు. అయితే ఈ సాక్షి ఎవరనేది ఇప్పుడు మరో కొత్త కథగా మారింది. మొత్తానికి పోలీస్ రికార్డుల ఎంక్వైరీ మరోవైపు జరుగుతుంది. ఎవరైతే ఈ డెడ్ బాడీస్ని పాతిపెట్టేటప్పుడు ఒక సాక్షి తనతో ఉన్నాడని, ఒక రిటైర్డ్ పోలీస్ అధికారి తనతో ఉన్నాడని ఆ సాక్షి చెప్పాడు కాబట్టి, ఎందుకంటే శవాలు పాతిపెట్టిన వ్యక్తి కాబట్టి 1995 నుంచి 2015 వరకు ధర్మస్థలి అవుట్ పోస్ట్లో పనిచేసిన పోలీసుల వివరాలను కూడా తీస్తున్నారు. అతను చెప్పిన పేరుకి మ్యాచింగ్ ఉండే పేరుని, అతను చెప్పిన ఫేస్ ఆనవాళ్ళున్న వ్యక్తులను కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. మొత్తానికి ఆ రిటైర్డ్ పోలీస్ అధికారి గనక దొరికితే ఈ కేసు మరింత మలుపు తిరిగే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి నేత్రావతి నది ఒడ్డున దాగి ఉన్న మిస్టరీ వెలుగులోకి వస్తుంది. నేత్రావతి నది ఒడ్డున మొత్తం 8 స్థానాల్లో ఈ వ్యక్తి శవాల్ని పాతిపెట్టినట్టుగా పోలీసులకు చూపించారు. ఆ 8 స్థానాల్లో ఇవాళ ఉదయం నుంచే మీరు స్క్రీన్లో చూస్తున్నారు, నా పక్కన బాక్స్లో కనిపిస్తున్న విజువల్స్లో ఇవాళ ఉదయం నుంచి నిన్న 5 స్థానాల్లో తవ్వకాలు జరిగాయి. నేత్రావతి నది జలాలు కనిపిస్తున్నాయి. నేత్రావతి నదిలో ఒక అటవీ ప్రాంతం, ఒకవైపు నది రోడ్డు వైపు ఉండి కెమెరామెన్లంతా రికార్డ్ చేస్తున్నారు. మా కెమెరా టీం ఇక్కడే ఉంది. అవతల వైపు రోడ్డుకు అవతల వైపు రికార్డింగ్ తవ్వకాలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక వాదన మొదటి నుంచి ఉదయం నుంచి వినిపిస్తుంది. అనాథ శవాలు ధర్మస్థలానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ అనాథలుగా చనిపోతారు, అటువంటి వాళ్ళ శవాల్ని పాతిపెట్టిన సందర్భాలు ఉన్నాయంటూ ధర్మస్థలానికి సంబంధించిన మాజీ అధికారి కేశవ గౌడ అంటే ఆయన ఒక ప్రకటన చేశారు. అయితే ఆ అనాథ శవాల్ని అడవిలో పాతి పెట్టాల్సిన అవసరం ఏముందనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. సాక్షి చెబుతున్నాడు, ఆ శవాన్ని పాతిపెట్టింది నేనే, ఆ మహిళల శవాలు అది పాతేటప్పుడు నాతో పాటు ఒక పోలీస్ అధికారి ఉన్నాడని చెప్తున్నాడు. కానీ అక్కడున్న ధర్మస్థల అధికారులు మాత్రం అవి అనాథ శవాలు, ఇక్కడ తమ అంతిమ జీవితాన్ని గడిపేందుకు వచ్చిన వాళ్ళు ఇక్కడ ప్రాణాలు వదిలేస్తారు, కైలాసంలో కలిసిపోయామా పోతామనే నమ్మకంతో ఇక్కడికి వచ్చుంటారు, అటువంటి వాళ్ళ శవాలని వాళ్ళు చెప్తున్నారు. ఈ వాదనల మధ్యలో పోలీసులు మాత్రం సైంటిఫిక్ ఎవిడెన్స్ని కవర్ చేస్తున్నారు. పోలీసులు మాత్రం సైంటిఫిక్ ఎవిడెన్స్ని తీస్తున్నారు. ప్రతి ఎముకని, ప్రతి పుర్రెని, ప్రతి ఎముకని ఎఫ్ఎస్ఎల్కి పంపించి ఇవి ఎప్పుడు హత్యకు గురైనాయి, ఏ సమయంలో పాతిపెట్టాయి, వాటి టైమింగ్ ఏంటి, ఇవన్నీ కూడా ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో, ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్లో స్పష్టంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫోరెన్సిక్ రిపోర్ట్ ఆధారంగా ఈ కేసు మరింత లోతుగా విచారణకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ పాతిపెట్టిన వాళ్ళంతా ఈ రెండు పుర్రెలు ఎవరివి, ఆ మట్టిని ఈ రెండు పుర్రెలు ఎవరివి, వీళ్ళ ఆధారాలేంటి, ఏ వయసు వాళ్ళు, ఏ రోజు హత్యకు గురయ్యారు, వాళ్ళపైన అఘాయిత్యం జరిగిందా, నిజంగా రేప్ చేసి మర్డర్ చేశారా, ఇవన్నీ ఇప్పుడు తేలాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ పుర్రెలు దొరకడంతో ఒక్కసారిగా ధర్మస్థలలో పరిస్థితులు మారిపోయాయి. ధర్మస్థల ఒక శైవ పుణ్యక్షేత్రం. ఆ శైవ పుణ్యక్షేత్రంలో ఇటువంటి ఈ కఠినమైన ఇటువంటి శవాలు దొరకడం అనేది మొత్తం ప్రపంచాన్ని ఆ దృష్టిని ఆకర్షించే పరిస్థితి కనిపిస్తుంది. భారతదేశ వ్యాప్తంగా ఈ ఇష్యూ ఇప్పుడు సంచలనంగా మారుతుంది. ఎవరు ఈ హత్యలు చేసింది? ఇక్కడ అతిపెద్ద క్వశ్చన్ ఇదే, ఈ హత్యలు చేసింది ఎవరు? అతను చెప్తున్నాడు ధర్మస్థలలో చాలా ప్రభావశీలమైన వంతమైన వ్యక్తులు, ఆ వ్యక్తుల పేర్లు అతను బయట పెట్టదలుచుకోలేదు. ధర్మస్థలని ప్రభావితం చేయగలిగే వ్యక్తులే ఈ శవాల్ని తనకు అప్పగించి ఖననం చేయమని, కొన్ని శవాల్ని తగలబెట్టమని డీజిల్ పోసి, మరికొన్ని శవాల్ని నదీ పరివాహక ప్రాంతాల్లో పూర్తి చేయమని చెప్పినట్టుగా తను చెప్తున్నాడు. తను దాదాపు 300కు పైగా మహిళలు ఇక్కడ హత్యకు గురయ్యారు, అత్యాచారానికి గురయ్యారని చెబుతూనే తనే దాదాపు 100కు పైగా శవాల్ని పాతిపెట్టానని చెప్తున్నాడు. అతని మాటల్లో వాస్తవికత లేదు అనే వాదన బలంగా వినిపిస్తోంది ధర్మస్థలలో. అక్కడి ప్రజలు ఈ సాక్షి మాటల్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఆ ధర్మస్థల ప్రజల గొంతును కూడా గతంలో మీరు సుమన్ టీవీలో ఆ వీడియో వాళ్ళ వాయిస్ను కూడా వినొచ్చు. కన్నడ భాషలో మాట్లాడిన వాళ్ళ భాషని, వాళ్ళ వాదనను కూడా మేము రికార్డ్ చేసి సుమన్ టీవీలో మీకు అందుబాటులో ఉంచాం. అయితే ఇప్పుడు కూడా వాళ్ళు అదే వాదనకు కట్టుబడి ఉన్నారు. సిట్ వేయటం వల్ల ఇక్కడ జరిగిన వాస్తవాలకు సంబంధించిన పూర్తి వివరాలు వెలుగులోకి వస్తాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో మనకు ధర్మస్థల ప్రాశస్త్యాన్ని పెంచే విధంగా ఉంటాయి. ధర్మస్థలలో ఎటువంటి అఘాయిత్యాలు జరగలేదనే వాదనని వాళ్ళు అక్కడున్న ప్రజలు చెప్తున్నారు. కానీ ఇక్కడ శవాలు దొరకడాన్ని బట్టి చూస్తుంటే పోలీసులకు కూడా అనుమానం వస్తుంది, సిట్ అధికారులకు కూడా అనుమానం వస్తుంది, ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరిగిందని. అంతేకాదు, నిన్నటి వరకు అతను చెప్పిన మాటలన్నీ పూర్తి అబద్ధాలు, అవాస్తవాలు అనుకున్నారు. ఎందుకంటే అతను చెప్పినట్టుగా 5 ప్రాంతాల్లో మీరు మాస్క్లో చూస్తున్నారు. అతని మొహం పైన ఒక ప్రత్యేకమైన మాస్క్ వేశారు అతనికి. అక్కడ పక్కనే నిల్చుని ఎక్కడ శవాన్ని ఎలా పాతి పెట్టాను, ఆ కాళ్ళు ఎటువైపు వేశాను, ఆ డెడ్ బాడీవి తల ఎటువైపు ఉందనే విషయాలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు అతను. ఇక్కడే నేను పాతి పెట్టాను, ఇక్కడ ఇద్దరు మహిళల శవాల్ని పాతి పెట్టాను, లేకపోతే చాలా శవాల్ని పాతి పెట్టాను అనే విషయాన్ని అతను చెప్తున్నాడు. ఇతను చెప్పిన దాన్ని బట్టి చూస్తేనే 9వ స్పాట్ పైన భయంకరమైన అక్కడ అవశేషాలు దొరుకుతాయి. తను చెప్పిన మొత్తం 15 స్పాట్లలో 9వ స్పాట్ దగ్గర భయంకరమైన అవశేషాలు దొరుకుతాయని చెప్తున్నాడు. ఇదంతా చూస్తుంటే ఇది కట్టుకథ కాదు అని ఒకవైపు సందేహం కలుగుతోంది. ఇక్కడ ఏదో అఘాయిత్యము జరగరాని ఘోరము జరిగిందనే సందేహం కలుగుతుంది. అంతేకాదు, ఈ డెడ్ బాడీస్ అక్కడ చూడండి ఒకసారి, ఈ విజువల్ మనం స్పష్టంగా చూడొచ్చు. పుర్రెల్ని, ఎముకల్ని ప్యాక్ చేసి ఎల్లో కలర్ బ్యాగ్లో వేస్తున్న విజువల్స్ చూడొచ్చు. మా దగ్గర.